అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATHNAM. ఈరోజు మన పిండందు ఈ ఏప్రిల్ పదమూడవ తారీఖు వరకు ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా వాలంటీర్లకు సంబంధించి ప్రధానమైన రాజకీయ పార్టీలు వాలంటీర్ వ్యవస్థకి ఎలాంటి భరోసా ఇచ్చాయి అనే విషయాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ భరోసా ఇచ్చింది, టీడీపీ పార్టీ ఏ భరోసా ఇచ్చింది, ప్రజాశాంతి పార్టీ ఏ భరోసా ఇచ్చింది అనే విషయాన్ని అఫీషియల్గా వాళ్ళు ఏదైతే వాళ్ళ అధినాయకులకు అనౌన్స్ చేశారో ఆ వీడియో సాక్ష్యాలతో పాటు ఈ సమాచారం మొత్తాన్ని కూడా చెప్పుకున్నాం. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి. ముందుగా గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థ అంటే గ్రామాల్లో అయితే గ్రామ వాలంటీర్లు, అదే పట్టణాల్లో పనిచేసే వాళ్ళని వార్డు వాలంటీర్లు అంటారు. ఓకేనా? వీళ్ళు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ ఏర్పడడానికంటే కూడా ముందుగా మొట్టమొదటి ఏర్పాటైన వ్యవస్థ గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థ. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారి పరిపాలన స్టార్ట్ చేయడానికి మొట్టమొదటి ఏర్పాటు చేసుకున్న వ్యవస్థే గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థ. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహైదవ తేదీన ఇది ఆవిర్భవించింది. ఓకే, కాబట్టి అప్పుడు ఈ వ్యవస్థ తేవడానికి గల ప్రధాన కారణాన్ని కూడా వివరించడం జరిగింది. ఏంటంటే అప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా దేశంలో ఎక్కడా కూడా ఇన్ని రకాల సంక్షేమ పథకాలు ఇవ్వలేదు. చాలా రకాల సంక్షేమ పథకాలు మేము తేబోతూ ఉన్నాము. కాబట్టి అవన్నీ కూడా చాలా పారదర్శకంగా మధ్యవర్తిత్వం లేకుండా డైరెక్ట్గా బెనిఫిషరీకే చెందాలి అనుకుంటే యాభై ఇండ్ల నుంచి వంద ఇండ్లకి ఒక వాలంటీర్ని తెచ్చి వారి ద్వారా కరప్షన్ లేకుండా ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థ తేవడం జరిగిందనే విషయాన్ని మనకందరికీ తెలుసు. పదే పదే ముఖ్యమంత్రి కూడా చెప్తూ ఉంటారు ఆ విషయాన్ని. ఓకే, అప్పుడు దాదాపు రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్లు అయితే జాయిన్ అయ్యారు. ఓకేనా? అందులో మొట్టమొదటిగా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మినిమం ఈ వాలంటీర్గా జాయిన్ అవ్వాలంటే మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండాలి, లేదా డిగ్రీ పైన ఎంతైనా ఉండొచ్చు అన్నారు. కాబట్టి ఆ టైంలో గ్రాడ్యుయేట్స్, అదేవిధంగా ఎంబీఏ, ఎంసీఏ చేసిన చాలామంది కూడా, పీజీ చేసిన వాళ్ళందరూ కూడా, ఇంజనీరింగ్ పీజీ చేసిన వాళ్ళందరూ కూడా గ్రామ వార్డు వాలంటీర్గా పనిచేయడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్తో కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. భవిష్యత్తులో ఎప్పుడైనా మనల్ని ప్రభుత్వంలో తీసుకునే అవకాశం కానీ, లేదా ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు చేసిన తర్వాత అవుట్సోర్సింగ్ చేస్తారని కానీ, ఏదో రూపంగా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం కాబట్టి ఎప్పటికైనా మనకు భరోసా ఉంటుంది అనేటటువంటి ఆశతో ఆ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఈ వాలంటీర్కి ఐదు వేలు అయినా కూడా, నెలకి ఐదు వేలు జీతం అయినా కూడా, గౌరవ వేతనం అయినా కూడా ఈ పనికి పంపించారు. ఓకే, కాబట్టి ఆ తర్వాత అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు అనేది చెప్పడం జరిగింది. కాబట్టి గ్రాడ్యుయేట్స్ ఆ పైన చదివిన వాళ్ళు దాదాపు సిక్స్టీ పర్సెంట్ వరకు గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థలో ఉన్నారు. ఓకేనా? కాబట్టి వాళ్ళు ఇప్పటికీ ఐదు సంవత్సరాలు పూర్తిగా పనిచేశారు. ఈ ఆగస్టు పదహైదు వస్తే ఐదు సంవత్సరాలు పూర్తి అయినట్టు వాళ్ళ సర్వీస్. ఓకేనా? కానీ మొట్టమొదటి నుండి ఐదు వేల రూపాయల గౌరవ వేతనంతో ఇప్పటికీ పనిచేస్తూ ఉన్నారు. ఓకేనా? కాబట్టి దీనికి సంబంధించి ఏ ఏ ప్రభుత్వాలు వారికి భరోసాలు ఇచ్చింది అనే విషయాన్ని మనం వీడియోలో చెప్పుకోబోతున్నాం. కాబట్టి మొట్టమొదటిగా అధికార పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ, అంటే ఈ గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థను తెచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ గ్రామ వార్డు వాలంటీర్లకి ఎటువంటి భరోసా భద్రత కల్పించిందనే విషయాన్ని మొట్టమొదటి చూద్దాం. ఓకే, ఇప్పుడు అంటే మనం ఈ వీడియో చేసేది ఇప్పుడు ఈ ఏప్రిల్ పదమూడవ తారీఖు వరకు లేటెస్ట్గా ఏ ఇన్ఫర్మేషన్ అయితే అధినాయకులు చెప్పారో అది మాత్రమే మనం చెప్పుకోబోతున్నాం. కాబట్టి అందులో మొట్టమొదటిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, నెక్స్ట్ మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పాటైనట్లయితే జూన్లో మళ్ళీ ఈ వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ తెస్తాము, దానికే నేను మొదటి సంతకం పెడతానని అయితే చెప్పడం జరిగింది. ఓకే, కానీ యాక్చువల్గా అయితే ఈ వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు రద్దు అవ్వలేదు. ఇప్పుడు రద్దు అయితే మళ్ళీ తేవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇప్పటికైతే వ్యవస్థ రద్దు అవ్వలేదు. ఎందుకంటే ఈ వ్యవస్థ రద్దు అవ్వాలంటే ఒకటి సిఎస్ అయినా అధికారికంగా మనకు ఒక ఉత్తర్వులు ఇవ్వాలి, లేదా ఈ వ్యవస్థ తెచ్చేటప్పుడు అసెంబ్లీలో అందరూ కూడా తీర్మానం చేసుకున్నారు, ఈ గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థ సచివాలయ వ్యవస్థ ద్వారా పాలన సాగించబోతాం, ఇది మనకు అవసరం రాష్ట్రానికి అనేది ఒక తీర్మానం చేసుకున్నారు. సో ఆ విధంగానైనా అసెంబ్లీలో కూడా దీనికి రద్దుకు కూడా తీర్మానం చేసుకోవాలి. సో ఇప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి సమయం ఉద్దేశం ఇప్పుడు లేదు కాబట్టి సిఎస్ నుంచైనా అధికారికంగా రావాలి. కానీ ఇప్పటి వరకు గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థ రద్దు అనే విషయం ఎక్కడా లేదు. కాకపోతే ఎలక్షన్ కమిషను వీళ్ళని ఫలానా పనులకి వాళ్ళకి అప్పగించద్దండి, అంటే పెన్షన్ కానీ వివిధ రకాల సంక్షేమ పథకాలు కానీ లబ్ధిదారులతో డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉండే వాటిలో వాళ్ళు ఇన్వాల్వ్ చేయొద్దండి, దాని ద్వారా ఓటర్లు ప్రభావితం అయ్యే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో కొంచెం పక్కన పెట్టడం జరిగింది. అంతేగాని రద్దు కాలేదు వాలంటీర్ వ్యవస్థ. ఓకే, కాబట్టి ఇది గమనించండి. కానీ ముఖ్యమంత్రి గారు మళ్ళీ అధికారం చేపడితే వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ తెస్తామని అంటున్నారు. ఓకే, అదైతే ఇప్పుడు రద్దు కాలేదు. కానీ ఒకవేళ ఏదైనా చేస్తున్నట్లయితే ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి వ్యవస్థకి కొంచెం భద్రత కల్పిస్తే సరిపోతుంది, మళ్ళీ కొత్తగా తేవాల్సిన అవసరం లేదు కాబట్టి ఇది ఓకేనా. నెక్స్ట్ మరొక మాట కూడా చెప్పాడు ఏంటంటే, ఇప్పుడు ప్రతి ఉగాదికి అవార్డ్స్ రూపంలో వాలంటీర్లకు ప్రోత్సాహకాలు ఏ విధంగా అయితే ఇస్తున్నారో దాన్ని కొంచెం అమౌంట్ పెంచి అయితే ఇప్పుడు చివరిసారిగా ఇవ్వడం జరిగింది. ఈ ఐదేళ్లలో చివరిసారిగా అంటే ఈ పెంచిన అమౌంట్ ఏదైతే ఉందో సంవత్సరానికి ఒకసారి వాళ్ళు చేసిన పనితీరుకు ఆధారంగా వాళ్ళకి సేవారత్న, సేవామిత్ర, సేవావజన అవార్డ్స్ ఇస్తారు కదా, ఆ అవార్డ్స్కి ఈ చివరి విడతగా అయితే కొంచెం అమౌంట్ పెంచి ఇచ్చారనమాట. కాబట్టి ఇక మీదట నెక్స్ట్ మళ్ళీ మనం అధికారంలోకి వచ్చినట్లయితే ఈ అమౌంట్నే ప్రతి సంవత్సరం కూడా ఇస్తామండి. ఈ పెంచిన అమౌంట్నే ఉగాది అవార్డ్స్ రూపంలో ప్రతి సంవత్సరం ఈ పెంచిన అమౌంట్ ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఓకే, ఇక్కడ ఎక్కడా కూడా ఉద్యోగ భద్రత గురించి కానీ జీతం గురించి కానీ ఎటువంటిది అయితే చెప్పలేదు. ఈ రెండు అంశాలు, ఒకటి మళ్ళీ వాలంటీర్ వ్యవస్థపై మొట్టమొదటి సంతకం పెట్టడం, రెండు ఉగాది అవార్డ్స్ పెంచిన అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని నెక్స్ట్ ఇస్తామని అయితే అంటున్నారు.
కొంచెం ఓపిక పట్టండి. జూన్ నాలుగో తారీఖున నా మొట్టమొదటి సంతకం మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా మళ్ళీ సేవలు అందించే కార్యక్రమం నా మొట్టమొదటి సంతకం చేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మీ అందరికీ సేవా మిత్రాలు, సేవా వజ్రాలు, సేవా రత్నాలు ఉన్నాయి కదా. మొన్న లాస్ట్ టైం ఇచ్చినాం కదా, మనం పెంచి ఇచ్చినాం కదా, అది స్టాండర్డ్ చేస్తా.
వాలంటీర్లకు భరోసా. ఓకే, నెక్స్ట్ టీడీపీకి సంబంధించి. ఓకే, టీడీపీ పార్టీ ఏం చెప్పిందంటే వాలంటీర్లకు సంబంధించి వాలంటీర్ వ్యవస్థని మేము కంటిన్యూ చేస్తాము మేము అధికారంలోకి వస్తే అని అంటున్నారు. నెక్స్ట్, మేము అధికారంలోకి వస్తే వాలంటీర్కి ఇచ్చే ఐదు వేల గౌరవ వేతనం అనేది నెలకు పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తామని టీడీపీ చెప్తుంది. ఓకే, నెక్స్ట్ మూడవది, ఈ వాలంటీర్ వ్యవస్థలోనే ఉన్నత విద్య చదివిన వాళ్ళు ఉన్నారు కదా, అంటే డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అని సపరేట్గా ఇచ్చి వాళ్ళకి ఆసక్తి ఉంటే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి నెలకి యాభై వేల రూపాయలు సంపాదన వచ్చేటువంటి ఉద్యోగాన్ని ఏదన్నా అంటే వర్క్ ఫ్రమ్ హోమ్గా చేసుకునేటట్టు ఏదైనా కల్పిస్తామని అయితే అంటున్నారు. లేదంటే నెలకు పదివేల రూపాయలు గౌరవ వేతన రూపంలో ఇస్తామని అయితే అంటున్నారు. ఇది టీడీపీ ఇప్పటి వరకు ఇచ్చినట్టు భరోసా వాలంటీర్లకి.
ఇందులో బాగా చదువుకున్న పిల్లలున్నారు. ఈ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. ఐదు వేలు కాదు, మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
నెక్స్ట్ మూడవ పార్టీ ప్రజాశాంతి పార్టీ. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు అయినటువంటి కేఏ పాల్ గారు కూడా వాలంటీర్లకు సంబంధించి రెండు భరోసాలు ఇచ్చారు. ఏంటంటే, మేము అధికారంలోకి వచ్చినట్లయితే వాలంటీర్లకి నెలకి ఇరవై వేల రూపాయలు జీతం ఇస్తాము, అదేవిధంగా వాళ్ళని ప్రభుత్వంలోకి తీసుకుని వాళ్ళని పర్మనెంట్ చేస్తాము అని అయితే ప్రజాశాంతి పార్టీ వారు తెలిపారు. ఓకే, కాబట్టి దీనికి సంబంధించిన ప్రూఫ్ వీడియో కూడా ఇక్కడ చూడండి.
ఎగ్జాంపుల్, వాలంటీర్లు Prajashanti party within one hundred days లో రెండు లక్షల యాభై వేల మందికి ప్రజాశాంతి ఇరవై వేలు ఇచ్చి పెర్మనెంట్ చేస్తాను.
ఈ విధంగా పలు పార్టీలు కూడా వాలంటీర్లకు ఇప్పటి వరకు ఈ మూడు ఇదేంటి మీరు ఇచ్చిన భరోసా పైన మీ కామెంట్ కూడా మీ స్పందన కూడా తెలియజేయండి. Okay, anyway thank you. Next అప్డేట్లో next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ మద్దిమడుగు MUNIRATNAM.